మడ్డి తుడిచింది తాగితే హీట్ మొత్తం మూత్రం బాగా వస్తుంది, ఫాస్ట్ వస్తుంది. అలా 3 లీటర్లు నీళ్ళు తాగిందంటే ఒక సీసా కళ్ళు తాగిందంటే, కాకపోతే స్వీట్ ఉండాలి. స్వీట్ ఉన్న దాకా వేడి మొత్తం వెళ్ళిపోతుంది.
బి కాంప్లెక్స్ పొద్దుటి కలుపు.
చాలా మంచిది. గోళీలు
ఎండాకాలం మందు అవుతాం కానీ మటన్ చికెన్ తిన్నప్పుడు ఎప్పుడైనా మనకు సాప్ అవుతుంది.
ఆయన తాగలే కానీ ఆయన తాగలే.
పరపుదాల కళ్ళు అంటే కొన్ని మని పడతాయి, కొన్ని సాప్ అవుతుంది.
కాదు, కింద పోతుంది, బండి మీద పడుతుంది. ఇప్పుడు కొబ్బరి నీరు, కొబ్బరి నీరు అంటే దాంట్లో మట్టి ఉండదు, ఆల్కహాల్ ఉండదు. అది నీళ్ళే అంతే. నీరు అంటే ఇది కూడా నీర చేయొచ్చు కానీ దాన్ని 2-3 సార్లు ఎక్కి తీసేదాన్ని నీరు అయిపోయింది.
రైట్ బాబు.